నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం సభ్యులు ఈరోజు కరీంనగర్ రూరల్ మండలం ఎంఈఓ రవీందర్కు సమ్మె నోటీసు అందించిన తరువాత సిఆర్పి జిల్లా ఉపాధ్యక్షులు గాలిపల్లి రవిచందర్ NSTVతో మాట్లాడుతూ తాము రాష్ట్ర స్థాయిలో ఒప్పంద ప్రతిపాదికన విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులమని, పదమూడేళ్లుగా విద్యాశాఖలో ఉద్యోగాలు చేస్తున్నామని, విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నామని, అయినప్పటికీ మా సమస్యలు వినే నాథుడే లేకుండా పోయాడని అన్నారు.
స్టార్ట్.
రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్నటువంటి ఒప్పంద ప్రాతిపదికన పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులం అండి. మేము గత పదమూడు సంవత్సరాల నుంచి మేము ఈ ఒప్పంద ఉద్యోగస్తులుగా విద్యాశాఖలో కీలక పాత్ర వహిస్తూ విద్యా అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నాము. అయినప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా మా యొక్క సమస్యలు విని వినే నాదులే లేకుండా పోయారు. మళ్ళీ ఆ నలభై నాలుగు రోజులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము నలభై నాలుగు రోజులు చేశాము, కానీ ఏ ఫలితం కూడా రాలేదు. మళ్ళీ మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇందులోనే మాకు సమస్య తీరుతుందని అనుకున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్లో మేము అప్పుడు ధర్నా చేసినప్పుడు అక్కడికి వచ్చారు. వచ్చి మా సమస్య విని మిమ్మల్ని నేను వచ్చిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే రెగ్యులర్ చేస్తా మిమ్మల్ని తప్పనిసరిగా అని హామీ ఇవ్వడం జరిగింది. కానీ నేటికి సంవత్సరం కావస్తున్న మా సమస్యలు ఎక్కడ వేసిన గోల గొంగలు అక్కడే పోయింది. మేము ఎంతో ఈ విద్యాశాఖలో కీలక పాత్ర వహిస్తున్నాము. మాకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు, మాకు ఎలాంటి ఇన్సూరెన్స్ లేదు, చాలా అవస్థలకు గురవుతున్నాము. చాలీ చాలీ వేతనంతో బీఈడి, టెట్ క్వాలిఫికేషన్ అన్నీ ఉండి కూడా మేము చాలా హీనాతిహీనంగా ఈ విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా గుర్తించలేకపోతున్నారు ప్రభుత్వం. అయితే మా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కార్యవర్గం నిర్ణయం మేరకు మేము ప్రతి జిల్లా స్థాయిలో మరి రాష్ట్ర స్థాయిలో మా యొక్క హక్కుల కోసం మేము లెటర్ ఇవ్వడం జరిగింది. అంటే మేము రేపు త్వరలో ఆరో తారీఖు నుంచి మేము నిరవార దీక్ష కోసం ర్యాలీ కోసం అక్కడ ఇవ్వడం జరిగింది. రేపు కరీంనగర్ జిల్లాలో ఆరు ఏడు తారీఖు నాడు మేము ఇక్కడ ర్యాలీ చేస్తాము. తర్వాత అక్కడ నుంచి ఏ స్పందన రానట్టయితే తొమ్మిదో తారీఖు నుంచి జిల్లా స్థాయిలో నిరవారక నిరవారక సమ్మె చేయడానికి మేము సిద్ధం అవుతున్నాము. అయినప్పటికీ ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేపడుతున్నామంటే కనీసం మమ్మల్ని గుర్తిస్తుంది అనే ఉద్దేశంతో చేపడుతున్నప్పటికి కూడా ప్రభుత్వం గుర్తించట్లేదు. బట్ ఈ ఇప్పటికైనా మా సమస్యను గుర్తించి వెంటనే స్పందించి ఈ విషయంలో ప్రభుత్వం మాకు చొరవగా చూపి మా ఉద్యోగ భద్రత కల్పించి మాకు రెగ్యులరైజ్ చేసే విధంగా తప్పనిసరిగా రేవంత్ రెడ్డి సార్ మాకు సహకరిస్తారని మేము ఆయన మీద చాలా ఆశలు పెట్టుకున్నాము. మా ఆశలను తప్పనిసరిగా సార్ నెరవేరుస్తారని కోరుకుంటూ మనసు తెలియ తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు G Ravichander, Galipalli Ravichander, CRP ZPHS Dushwal, Karimnagar rural మండలం, కరీం.